హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇది కందగడ్డ అండి. దీన్ని ఇప్పుడు నేను చూడండి, ఇది పచ్చిదేని ఇంకా ఉడకబెట్టలేదు. కందగడ్డ మేము కందగడ్డ అంటాం, కంద అంటాం దాన్ని. అది ఉడకబెట్టేసి ఇలా స్లైస్ ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. దాంట్లోకి కావాల్సిన పదార్థాలు కారం, సాల్టు, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, కార్న్ఫ్లోర్. ఇక్కడ చూడండి కస్తూరి మేతి, ఇది బండమొగ్గ అంటారండి. ఇది బేకరీలో వాడతారు, బేకరీలో చేసే ఐటెంలోనే వాడతారు. కానీ స్మెల్ బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది ఇప్పుడు నేను ఫ్రై లాగా చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను చూడండి. ముందు ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ప్లేట్లో చూడండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఉందండి ఇక్కడ. దాంట్లోకి కొంచెం నిమ్మకాయ ముక్క. మనం ముందుగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇక్కడ ప్లేట్లో వేసుకున్నాం కదా, కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కొద్దిగా ఆ ముక్కలు కలపడానికి. తర్వాత ధనియాల పౌడర్ వేస్తున్నా చూడండి, ధనియాల పొడి, కొంచెం అంత పసుపు అండి. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది ఫిష్ ఫ్రైలానే ఉంటుంది సేమ్, ఒకసారి ట్రై చేయండి. గరం మసాలా, దాంట్లోకి సరిపడా సాల్టు, కారం వేస్తున్నా చూడండి, కారం. ఇప్పుడు నిమ్మకాయ ముక్క పిండుకుని ఇదంతా కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకుని ఆ ముక్కలకు పట్టించాలి. కస్తూరి మేతి, బండమొగ్గ అది కూడా వేస్తాను దీంట్లో. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, నేను కలిపేసి పెట్టుకున్నాను. ఇందాక చూపించిన పదార్థాలన్నీ దీంట్లో వేసి, దీంట్లో ఒక స్పూన్ పెరుగు కూడా వేసానండి. అది మీకు చూపించలేదు, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, పేనం పెట్టాను. పేనం మీద ఆయిల్ వేసుకున్నాను, స్టవ్ వెలిగించి. ఈ దోశల పేనం అండి, దీని మీద అయితే ఇవి వేయించుకోవటానికి చాలా బాగుంటుంది. ఇది చక్కగా ఉడకబెట్టేసి తోలు తీసేసి ఇలా ముక్కలా కట్ చేసుకున్నాను కదా. దీన్ని ఇప్పుడు ఈ కలిపేసి పెట్టుకున్న మనం పేస్ట్లో దీన్ని పెడదామండి. పెట్టి దీన్ని ముంచేసి మొత్తం అప్లై చేసేసి ఈ ముక్కలకి ఆయిల్ కాగినాక ఆ పేనంలో వేద్దాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన ముక్కలన్నీ నేను కలిపిన పేస్ట్లో ముంచేసి ఇలా పేనం మీద పెట్టుకున్నాను. అవి ఉడుకుతున్నాయి చూడండి, మొత్తం ఒకేసారి పెట్టేశాను. ఇవి ఒక సైడ్ వేగినాకే మనం వాటిని తిప్పుకుందాం. ఇది చాలా స్లోగా ఉడుకుతాయండి, కానీ టేస్ట్ సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఫిష్ చికెన్ కన్నా కూడా ఇది ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎలా ఉడుకుతున్నాయో ఆయిల్లో. తక్కువ ఆయిలే, ఎక్కువ ఆయిల్లో పోసి తీసేది కాదు ఇది, కొంచెం దోశలాగా వేసుకోవాలి అంతే. చూడండి చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఇదిగో ఫ్రెండ్స్, ఒక సైడ్ వేగినాయి, రెండో సైడ్కి తిప్పుతున్నాను చూడండి. ఇలా తిప్పుకోవాలి. ఒక్కోటి ఒక్కోటి ఒక సైడ్ వేగినాకే రెండో సైడ్కి తిప్పుకోవాలండి. లేదంటే మనం పట్టించిన ఈ పేస్ట్ ఉంది కదా, ఇదంతా మళ్ళీ దాటికి అంటుకోదండి, పక్కకు పోయిద్ది. ఇలా తిప్పుకుని మళ్ళీ రెండో సైడ్ కూడా దీన్ని వేయించుకున్నాము. ఆయిల్ ఏం పట్టదండి, చాలా తక్కువ ఆయిలే, దోశలకు వేసుకున్నట్టు వేసుకుంటే సరిపోద్ది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇవి వేగిపోయినాయి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ ఆపేసి ఇలా వేయించుకోవాలి. మొత్తం రెండు సైడ్లు పూర్తిగా వేగాలండి, లేకపోతే బాగోదు. ఆ మసాలా అంతా దీనికి పట్టిద్ది చక్కగా. అది చూడండి, ఆయిల్ కూడా ఏం లేదు పేనం మీద, నేను చాలా తక్కువ వేసాను కాబట్టి దాంతో వేగిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లో, ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, నేను ప్లేట్లో పెట్టాను. సైడ్ కొత్తిమీర, ఆ కొత్తిమీర కొంచెం కట్ చేసుకుని దీని మీద చల్లుకుని ఆనియన్ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు చికెను ఫిష్ కూడా అవసరం లేదు, ఇలా ట్రై చేసుకోండి. చూడండి ఎంత బాగా ఎగినాయో, వేడిగా ఉన్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను వేసిన మొత్తం దాంట్లోకి వేసిన అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు కారం మసాలా మొత్తం దీనికి పట్టింది. చక్కగా నిమ్మకాయ పిండుకున్నాం కదా, కొంచెం పెరిగేసుకున్నాం, ఆ పులుపు కూడా దీనికి చాలా పట్టేసిందండి. తింటుంటే చాలా టేస్ట్ బాగుంది. ఇది సాంబార్ రైస్ కానీ, పప్పు సాంబార్ కానీ, పప్పు ఏదైనా ఆకుకూరలతో చేసుకున్న పప్పు కానీ, దేంట్లైనా సరే ఈ నంచుకుని తినొచ్చు, లేదంటే ఉట్టిగా అయినా తినొచ్చండి. అసలు సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.